tenali నుండి చుండూరు మధ్య బస్సు సర్వీసులు లేక ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారని తన్నీరు చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు తన్నీరు శివశంకర్ అన్నారు. ఈ మార్గంలో బస్సు సౌకర్యం కల్పించాలని కోరుతూ తెనాలి డిపో మేనేజర్కు వినతి పత్రం అందజేశారు.
tenali నుండి చుండూరుకు బస్సు సౌకర్యం కల్పించాలని ఆలపాడు, మండూరు గ్రామ ప్రజల తరపున గురువారం తెనాలి ఆర్టీసీ డిపోలో డిఎంఏ రాజశేఖర్కు వినతిపత్రం అందజేశారు. తన్నీరు చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు తన్నీరు శివశంకర్ ఆర్టీసీ డిపోలో డిఎం రాజశేఖర్ను కలిసి ప్రయాణికుల ఇబ్బందులను తెలియజేశారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాలు మండల కేంద్రం చుండూరులో ఉండటం వలన అక్కడికి వెళ్లటానికి ప్రజలు నిత్యం బస్సు సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. చాలాసార్లు వేరే మార్గం లేక మహిళలు, పిల్లలు, వృద్ధులు 6-7 కిలోమీటర్లు కాలినడకనే వెళ్లి రావాల్సి వస్తుందని, పేదలకు రవాణా సదుపాయం లేక నానా పాట్లు పడుతున్నారని తెలియజేశారు. దీనిపై స్పందించిన డిఎం రాజశేఖర్ రూట్ను పరిశీలించి బస్సు సర్వీసును ప్రారంభిస్తామని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో తన్నీరు శ్రీనివాస్, ఎం వెంకటేష్, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. మాది గుంటూరు మండలం ఆలపాడు గ్రామం. ఆలపాడు గ్రామం మండూరు గ్రామానికి మండల హెడ్ కేంద్రం చుండూరు కేంద్రం కూడా బస్ సర్వీస్ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మండల కేంద్రంలో MRO office, MEO office, MDO office, బ్యాంకులు, గ్యాస్ సర్వీసెస్ అన్నీ కూడా మండల కేంద్రంలో ఉండటం వలన లేడీస్, వృద్ధులు చాలా మంది బస్సు సౌకర్యం లేక వెళ్ళటానికి నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా దారుణమైన పరిస్థితి ఏమిటంటే చాలాసార్లు అత్యవసర పరిస్థితుల్లో మహిళలు, పిల్లలు చాలా మంది 6 కిలోమీటర్ల దూరం నడకదారిని వెళ్ళి మండల కేంద్రంలో తన పనులు చూసుకోవడానికి ఇబ్బంది పడ్డది కాకుండా తిరిగి రావడానికి కూడా ఎటువంటి గారికి, బస్ స్టేషన్ మేనేజర్ గారికి రిపోర్ట్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మాకు బస్సు సౌకర్యం కల్పించండి, మండూరు ఆలపాడు గ్రామాల మీదుగా చుండూరు గ్రామానికి, చుండూరు మండలానికి బస్సు సౌకర్యం కల్పించమని చెప్పి కోరడం జరిగింది. ఈ సందర్భంలో వారు కూడా చక్కగా స్పందించి తప్పకుండా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటామని చెప్పి తెలియజేశారు. ఈ సందర్భంలో మన బస్ స్టేషన్ మేనేజర్ గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.